రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే సెప్టెంబర్ 12 2025. Welcome to my channel. My channel ముక్కల రమేష్. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకున్నాం. ఇక్కడ 15 కిలోల బాక్స్, చిన్న బాక్స్, స్మాల్ బాక్స్. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు 300 రూపాయలు అమ్మకాలు జరిగాయి ఒక లాటు. అలాగే యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే 100 రూపాయల నుంచి 150, 200, 250 దాకా అమ్మకాలు జరిగినాయి. క్వాలిటీ ఉంటే 250 రూపాయల నుంచి 260, 270, 280, 300 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. సూపర్ టాప్ చూస్తే ఇక్కడ అనంతపురం టమాటా మార్కెట్లో 300 రూపాయలు ఒక లాట్ అమ్మకారు. ఒక్కొక్క మండీలో ఒక సూపర్ టాప్, ఒక మండీలో 250, ఒక మండీలో 260, ఒక మండీలో 270, అలా ఒక్కొక్క మండీలో క్వాలిటీ బట్టి ఒక సూపర్ టాప్ అమ్మారు. అలాగే కలికిరి టమాటా మార్కెట్ ఇక్కడ 15 కిలో బాక్స్, చిన్న బాక్స్, స్మాల్ బాక్స్. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 220, 230 సూపర్ టాప్ అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 100 నుంచి 150, 160, 170 దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే 170 రూపాయల నుంచి 180, 190, 200 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. సూపర్ టాప్ చూస్తే 230 కలికిరి టమాటా మార్కెట్లో ధరలు. కొద్ది స్లోగా ఉంది, ఫాస్ట్గా లేదు.
60, 70, 80.
ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.